హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే గోధుమ పిండితో చేసుకునే మంచి హెల్దీ అయిన sweet రెసిపీ ఒకటి చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసేయచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా గోధుమ పిండి, దీంట్లోనే చిటికెడంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా, దీంట్లోనే వేడి వేడి నెయ్యిని రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. నెయ్యికి బదులు నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. పిండిని ముందుగా స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత స్పూన్ని తీసేసి పిండిని గట్టిగా ప్రెస్ చేసేస్తూ ఆయిల్ అంతా కూడా గట్టిగా పట్టించేసేయాలి. పిండిని మనం గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలాగా రావాలి, అదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఒకవేళ మీకు ఈ విధంగా లేకపోతే కొద్దిగా నెయ్యిని వేసుకోండి. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని దీన్ని ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు పిండి నానపెట్టేసుకుంటే సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరొక గిన్నెని పెట్టేసుకోండి. దాంట్లో ఒక కప్ దాకా తురుముకున్న బెల్లాన్ని, ఒక కప్ దాకా వాటర్ని వేసుకొని బెల్లం అంతా కూడా పూర్తిగా కరగనివ్వండి. ఇక్కడ బెల్లంలో కనుక మీకు నల్లకలగా అనిపిస్తే వడగట్టుకొని తీసుకోండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయాక దీంట్లోనే యాలకుల పొడి పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మూత పెట్టేసి దీన్ని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు నానిన పిండిని ఒకసారి చూద్దాం. పిండి అనేది చక్కగా నాని ఈ విధంగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు రెండు భాగాలుగా విడితీసేసుకొని ఒక చపాతీలు చేసుకునే చెక్క మీదకి సాఫ్ట్గా ఈ పిండిని పెట్టేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీ ఏ విధంగా స్ప్రెడ్ చేసుకుంటామో ఆ విధంగా కొంచెం మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మనం హెల్తీగా గోధుమ పిండితో యూజ్ చేస్తున్నాం కదా, సేమ్ ప్రాసెస్లో మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. ఈ మందాన ఉంటే సరిపోతుంది. వీటిని మూన్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవడానికి ఒక చిన్న గ్లాస్ని తీసుకోండి. ఏదర్ మీ టీ గ్లాస్ అయినా పర్లేదండి. చూడండి, ఒక పక్క నుంచి ఈ విధంగా మనకు తీసుకుంటే చక్కగా మూన్ షేప్లో వస్తాయండి. ఇలా మంచి షేప్ వచ్చే విధంగా వీటిని కట్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా పిండి అంతా ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ రోల్ చేసుకొని స్ప్రెడ్ చేసుకొని అచ్చంగా మనం మూన్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవచ్చు. మూన్ షేపే కాకుండా మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. లేదంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన విధంగా వీటిని కట్ చేసేసుకొని వీటిని అన్నీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ వీటిని చేసుకోవాలండి. చూడండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నా పిండంతా కూడా ఇదే విధంగా చేసుకున్నానండి. పిల్లలకైతే ఈ విధంగా చేస్తే నచ్చుతాయని ఈ విధంగా చేశాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ అనేది జస్ట్ మనకి వేలు కాలేంత వేడుంటే సరిపోతుంది. తర్వాత వీటిని వన్ బై వన్ వేసేసుకోవాలండి. తర్వాత కొద్దిసేపు వదిలేయండి. Medium to high flame adjust చేసేసుకోండి.
ఆయిల్లో నుంచి ఈ పైకి తేలేదాకా కూడా వీటిని టచ్ చేయకూడదండి. చక్కగా ఇవన్నీ పైకి తేలాక అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని మనం ఇలా ఆయిల్లోంచి తీసేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ కట్టేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నెక్స్ట్ బ్యాచ్ని వేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మనకి డబల్ సైజులో ఈ బిస్కెట్లు అనేది తయారైపోతాయి, చక్కగా పొంగుతాయండి, లేకపోతే గట్టిగా ఉంటాయి. ఆయిల్లో నుంచి తీసుకున్న ఎమ్మటే మనం వీటిని పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పాకం ఎప్పుడూ కూడా గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. పది నిమిషాలు అటు పది నిమిషాలు ఇటు అటు ఇటు తిప్పుకొని తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు వదిలేస్తే పాకమంతా పీల్చుకొని జ్యూసీగా తయారవుతాయండి. పాకం అనేది పలచగానే ఉంటుంది కదా, మనకి ఈజీగా పీల్చుకుంటాయి. చూడండి, వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఈ విధంగా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మనం గోధుమ పిండి యూస్ చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా బాగా నచ్చేస్తాయండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ.